ఈ బుట్టలు చూడండి, ఈ బుట్టలు కూడా చాలా బాగున్నాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీషోలో తీసుకున్న ఐటెము అండ్ మా ఆయన నా కోసం తయారు చేసిన ఐటెం అయితే ఈ నగలు ఉంటాయి కదా, 1 గ్రామ్ గోల్డ్, అవైతే మీకు ఒకసారి చూపిస్తానండి. మొదటిసారిగా వీడియోని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చి ఇదిగోండి ఈ నెక్కు చూడండి ఎలా ఉందో. ఈ నెక్ అయితే 230కి అయితే మీషోలో తీసుకున్నానండి. రెండే సార్లు తీసుకున్నాను. ఇంకా ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చిన్నపిల్లలకైతే బాగుంటాయని నేనైతే ఎక్కువసార్లు వేసుకోలేదు. అంటే పక్కన పెట్టేయడం వల్ల కొంచెం వంక అయితే పోయింది చూడండి, మీకు అర్థమవుతుంది కదా. మీషోలో తీసుకునింది పెట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, చూసేదానికి బాగుంటుంది. కానీ నేనైతే ఎప్పుడు ఒక్కసారి కూడా బయటకైతే వేసుకో వెళ్ళలేదన్నమాట. ఇదైతే వచ్చి మీషోలో 230 రూపీస్కి అయితే మనకి వచ్చేస్తుందండి. దీనికి సెట్గా ఇదిగో ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఈ కమ్మలు అయితే దీనికి సెట్గా అయితే వస్తాయండి. చూసేదానికి ఈ కమ్మలు చాలా బరువుగా ఉంటాయండి వేసుకుంటే మాత్రం. నెక్స్ట్ వచ్చి మీషోలో ఇదిగోండి ఈ నెక్ అయితే తీసుకున్నాను. చూడండి ఎలా ఉంటుంది, శారీస్ మీదకి చాలా బాగుంటుందండి ఈ నెక్ అయితే. ఇదిగోనండి చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. ఈ నెక్కి సెట్టుగా ఈ కమ్మలు అయితే వచ్చాయండి. ఇదో ఈ బుట్టలు అయితే వచ్చాయి. ఇది 160 రూపీస్ అనుకుంటానండి. తీసుకుని కూడా చాలా రోజులైందనమాట. ఎక్కువ సార్లు ఇది కూడా వేసుకుంటాను. ఈ నెక్ అయితే నేను ఎప్పుడు పెద్ద నెక్ అయితే ఎప్పుడు వేసుకోను, కానీ ఈ మినీ నెక్ అయితే వేసుకుంటాను. తర్వాత మీషోలో తీసుకున్న ఐటెం వచ్చి ఇదిగో నల్లపూసల దండ అండి. ఈ నల్లపూసల దండకి 260 రూపీస్ తీసుకున్నారు. మూడు నల్లపూసల దండలు వచ్చినాయి. వాటిలో 2 పోయినాయి అండి. ఒకటి పెద్దది వచ్చింది. పక్కన కావాలంటే ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. పెద్దది 2 సార్లు వేసుకున్నాను, చూసేదానికి గోల్డ్ లాగే ఉండింది. ఆ మూడోసారి వేసుకునేసరికి ఇట్లా వేసుకునేటప్పుడు ఇరిగిపోయింది. తర్వాత లాస్ట్కి ఇదే మిగిలిందండి. చూడండి ఎలా ఉందో నల్లపూసల దండ. నెక్స్ట్ వచ్చి తర్వాత ఈ బుట్ట కమ్మలండి, నాకు చాలా ఇష్టం అండి. ఈ బుట్ట కమ్మలు వచ్చి ఓన్లీ 60 రూపీస్. చూసేదానికి భలే ఉంటాయి. వీటి పిక్ కూడా నేను పెట్టుకున్నట్టు ఫోటోలు అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. చూడండి 60 రూపీస్, చాలా బాగున్నాయి కదా. ఈ బుట్టలు తీసుకొని కూడా 2 మంత్సే అవుతుంది. ఇవైతే చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. వేసుకునేటప్పుడు చెవులు ఒక రోజంతా వేసుకున్నా కూడా మనకు చెవుల నొప్పులు అనేవి రావండి. ఇప్పుడు మీషో ఐటమ్ అయిపోయింది కదా. ఇప్పుడు మా ఆయన 1 గ్రామ్ గోల్డ్లో నక్లీస్లు, పాపడి బిళ్ళలు వాటిలో చాలా తయారు చేశారండి. వాటిల్లో నేను తీసుకున్నవి ఇది చూడండి. ఈ నక్లీస్ వచ్చి కనిపిస్తుంది కదా. ఈ నెక్లెస్ వచ్చి 800 చిల్లర ఎంతో అనుకుంటానండి. ఈ నెక్లెస్ వచ్చి అప్పట్లో 7 ఇయర్స్ అయింది. ఇప్పుడైతే 1500 ఖచ్చితంగా ఉంటుంది. 7 ఇయర్స్ అయినా కూడా కొంచెం అనేది మెరుగు కూడా పోలేదు. చూసారు కదా, ఇలాంటివి నా కాడ 3-4 నెక్లెస్లు ఉన్నాయండి. తెలిసిన వాళ్ళు చాలా మందికి ఇచ్చేసాను అనమాట. ఇంకా లాస్ట్ ఇది ఒక్కటే మిగిలిందనమాట. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే ఇక్కడే తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. ఇవి కూడా 120 రూపీస్ అనుకుంటాను. చూడండి, ఈ బ్యాంగిల్స్ కూడా నాకు భలే నచ్చినాయి, కలర్స్ బాగున్నాయి కదా. తర్వాత ఈ నెక్కు ఇది చూడండి ఎలా ఉందో. ఇది కూడా డ్రెస్సుల మీదకి చాలా బాగుంటుందండి, కానీ వేసుకోవడం తక్కువ సార్లే నేను వేసుకున్నాను. ఇది కూడా తీసుకొని 1 ఇయర్ అవుతుంది. వీటికి కూడా మెరుగుపోవండి. 1 గ్రామ్ గోల్డ్లో మా ఆయన తయారు చేసే దాంట్లో అయితే అసలు మెరుగుపోవు. 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయినా అట్లానే ఉంటుంది. మనం వేసుకునేది తక్కువ కాబట్టి రోజు వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా 1 ఇయర్ కల్లా మెరుగుపోతాయి. నెక్స్ట్ ఈ మాటీలు చూడండి, ఈ మాటీలు ఎలా ఉన్నాయో బాగున్నాయి కదా. ఈ మాటీలు కూడా తీసుకొని 7-8 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి నేను రోజు అంటే ఎప్పుడైనా పండగలు అలా వస్తాయి కదా, అప్పుడు వేసుకుంటాను. చూసేదానికి చాలా బాగుంటాయి. వీటిలన్నిటిలో ఏ బాగున్నాయి మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి. చూడండి ఒకసారి అన్నీ ఫుల్గా వీడియో అయితే తీసి పెడతాను.